ఏమంటున్నారు అక్కడ? మరియు వారు నిరుపేదలైన వారి దాతృత్వము బహుగా విస్తరించెను. మరి గొప్పగా ఇస్తున్నారు. సరే, మేమిస్తే మాకు దేవుడు తప్పనిసరిగా తిరిగిస్తాడు. ఇదెంత, ఇది కొద్ది కాలం ఉండేదే ఈ ధనము. మేము పరలోక ధనాన్ని సంపాదించుకోవాలి, పరలోక ధనాన్ని సంపాదించుకోవాలి. కాబట్టి ఇదిగో ఎప్పుడైతే వాళ్ళు అక్కడికి వచ్చారో సువార్త పని జరగాలి, అనేక చోట్లకు సువార్త ప్రకటింపబడాలి, అనేకులు దేవుని రాజ్యానికి వాసులుగా కావాలి, దేవుణ్ణి చేరుకోవాలి. కాబట్టి సువార్తికుడు ఆ ప్రాంతాలకు వెళ్ళాలంటే, సువార్త ఆ ప్రాంతాలకు చేరాలంటే ఇదిగో నేను సహాయం చేయాలి, నేను కూడా అందులో పాలు పంపులు పొందాలి అని వాళ్ళు నిరుపేదలైనను, మాకేది లేదనుకున్న ఆయనను ఏమనుకుంటున్నారంట? సువార్త పనికి సాగాలి, కొనసాగాలి, కొనసాగాలని. నేడు కూడా అనేక సంఘాలకండి దాదాపుగా చాలా చాలా మంది సహాయం పొందుకుంటున్నారు విదేశాల నుంచి. ఏదో వాళ్ళకు తోచినంత వాళ్ళు సంపాదించిన దాంట్లో, వాళ్ళకేం ఫ్రీగా రావండి. ఏదో రాత్రి ఇలా కూర్చొని నా నా ఇంట్లో డబ్బులు కురవాలి అనుకుంటే కురిసేది కాదు, ఎవరింట్లో కురవట్లా. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? కష్టపడి పని చేస్తున్నారు. పని చేసిన దాంట్లో దేవుడు మాకిచ్చాడు, ఇది మాకు వంద రూపాయలే రాని రోజు కూలి దేవుడు నాకు ఇచ్చాడు, ఇదిగో నేను ఇంత అనుకుంటున్నాను, ఐదు రూపాయలు పది రూపాయలు అని తీసి పెడుతూ తీసి పెడుతూ అలా ఇక్కడున్న ఈ భారతదేశంలోనే కానీ ఇంకా ఏ దేశంలో ఉన్న వాళ్ళు కానీ సహాయము చేస్తూ ఉన్నారు, సహాయాన్ని పొందుకుంటూ ఉన్నారండి. ఇది దేవుడి మీద వాళ్ళు ఉంచుకున్న విశ్వాసం.